దేవుడు బలపరచునుగాక. ఇప్పుడు బలము లేని వారికి బలం ఇచ్చే దేవుడు నమ్మితే నమ్మాలి కదా. నమ్మితే బలం ఇవ్వడంటే ఇస్తాడు. ఎందుకు ఇవ్వడు? మనం నమ్మినప్పుడే కదా దేవుడు ఇచ్చేది. నమ్మకుండా ఎలా ఇస్తాడు సార్? నమ్మితేనే కదా. ఖచ్చితంగా మనం నమ్మాలి. ఇదిగో ఊరకుండి నమ్ముకునటం వల్ల మీకు చెప్పండి సార్, నువ్వు బలహీనరాలుగానే ఉన్నావు, దేవా నువ్వు నన్ను బలపరచని నమ్మితే ఎందుకు ఇవ్వడు? ఇప్పుడు బలం పోగొట్టుకున్నాడు సంసోను. రెండు కళ్ళు పీకబడినవాడే బలం పోగొట్టుకుని గుడ్డివాడే తెలుగరిసురుతూ ఉంటే, ఫిలిష్తీయులు ఆయనని హేళన చేస్తూ ఉంటే తట్టుకోలేకపోయిన అతడు నమ్మికతో ప్రార్థన చేస్తాడు, ప్లీజ్, తెలుగులో ఏమన్నాడు? దయచేసికి ఈసారికి మాత్రమే నన్ను బలపరచాను అంతే. ఏమన్నాడు? ఈసారికి మాత్రమే నువ్వు నాకు యా ఇవ్వయ్యా. ఆ బలం ఎందుకో తెలుసా? నా స్వప్రయోజనాల గురించి కాదు, వీళ్ళందరి మీద, శత్రులందరి మీద ఏం చేయాలి? పగ తీర్చుకోవాలి. ఇప్పుడు చెప్పండి, నమ్మికతో అతడు ప్రార్థన చేసి ఊరకుండుకు లాగుతూ ఉంటే దేవుడే పూర్వపు బలాన్ని దేవుడు ఇస్తే ఆ గుడికి ఆధారంగా ఉన్న స్తంభాలను పీకేశాడు. చప్పట్లు కొట్టను గట్టిగా. అతడు బ్రతికి ఉన్న కాలములో సంఖ్యన చంపిన శత్రువుల సంఖ్య కంటే ఆ రోజు చంపిన శత్రువుల సంఖ్య ఎక్కువ. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. దైవజనాంగం మా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
పరిశుద్ధాత్ముడు చాలా సూటిగా స్పష్టంగా ఆయన వాక్యాన్ని బట్టి మనతో, నీతో, నాతో, మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఐదవదిగా మనం చూసినప్పుడు కీర్తనల గ్రంథం 32వ కీర్తన 10వ వాక్యాన్ని మనం చదువుదాం. భక్తిహీనులకు అనేక వేద కలుగుచున్నది,
యెహోవాయందు
యెహోవాయందు నమ్మిక ఉంచిన వానిని ఏం ఆవరిస్తుందమ్మా?
ఆవరించుచున్నది.
మరే దాని మింగెత్తే ఎలాగా? అసలైంది ఏంటి అదే కదా మరి. మరి కోపం ఏం ఆవరిస్తుంది? కొంతమంది కొన్ని ఆవరిస్తూ ఉంటాయిలేండి ఏసు రక్తం వేసి. యెహోవాయందు నమ్మిక ఉంచిన వారిని చెప్పండి, ఆవరించడం ఏంటి? ఎరా ఇప్పుడు దాకా బాగున్నారా, ఎవరు ఆవరించిందిరా నిన్ను? ఆ పాటలేంట్రా? అప్పుడు దాకా బాగానే ఉంటారు. కొంతమంది విచిత్రమైన నవ్వులు నవ్వేస్తారండి ఏసు రక్తం వేసి. అంటాం కదా, ఇరా ఎవత ఆవరించిందిరా నిన్ను ఏసు రక్తం వేసి. ఇప్పుడు దేవుని యందు నమ్మిక ఉంచితే చెప్పండి ఏమవరిస్తుందండి? కృప. అందరూ చెప్పండి ఏంటి? కృప ఏం చేస్తుంది? ఆవరిస్తుంది. ఆమేన్. కృప నమ్మిక ఉంచిన వారిని కృప ఆవరిస్తుందండి. మీరు అడగొచ్చు, నమ్మకపోతే కృప కలగదంటే నమ్మితేనే కృప ఇస్తానన్నాడు. మరి కృప చూపునాయన, కృప చూపునాయన, కృప చూపునాయన, కృప చూపునాయన, కృప చూపునాయన, కృప చూపాలంటే నువ్వేం చేయాలా? అది మరి కృప కలుగుగాక, కృప కలుగుగాక అన్నారు అయ్యగారు. కృప కలుగుగాక అన్న కృప కలిగిపోద్దని నువ్వు నమ్మకుండా ఉంటే కృప కలుగుగాక అని నేనంటే ఏమవుతుంది? నువ్వేమనాలి? కృప కలుగుగాక ఆమేన్ అనాలి. కృప కలుగుగాక ఆమేన్. అయ్యా నేను నీ యందు నమ్మిక ఉంచుచున్నాను, నాకు కృప కలుగునుగాక. చెప్పండి అందరూ ఆమేన్. కృప నిన్ను ఆవరించాలంటే నువ్వేం చేయాలా? దావీదు అంటున్నాడు, నేను యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నన్ను కృప ఏమైంది? నువ్వు నమ్మిక ఉంటేనే కృప నిన్ను ఆవరిస్తుంది. నమ్మిక ఉంచకపోతే కృప నిన్ను ఆవరించదు. కృప నీకు కలగాలి. కృప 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 చూపాలి. కృపను నీ జీవితంలో నువ్వు చూడాలి. నా దేవుడు కృప నీ పట్ల చెయ్యాలి అంటే నువ్వేం చేయాలా? ఖచ్చితంగా నువ్వు నమ్మాలి. ఆమేన్. నువ్వు నమ్మితేనే ఖచ్చితంగా కృప చూడగలవు. కృప నిన్ను ఆవరిస్తుంది. ఎవరు విడిచిపెట్టినా కృప నిన్ను విడిచిపెట్టదు సుమా. అందుకే దావీదు అంటాడు ఏంటి తెలుసా? 94వ కీర్తనలో ఏమన్నాడు? నేను కాలు జారునని అనుకొనగా యెహోవా నీ కృపే నన్ను ఏం చేసింది? బలపరిచింది అన్నాడు. కాలు జారినట్టుగా అనిపించిందండి ఆయనకి.
అప్పుడు అటువంటి సమయంలో ఏం చేసిందంట? దేవుని కృపే ఏం చేసింది? ఆవరించిందట. ఇప్పుడు ఆవరించి ఏం కృప ఏం చేసింది? బలపరిచింది కదా. ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఎలాగున్నారండి సామేలు కిరణ్ గారిని అడిగారు అనుకోండి, మనం ఏమంటాం? దేవుని కృప వల్ల పిల్లలు మేమందరం చెప్పండి ఏమంటాం? బాగాలేదని అంటామా? దేవుని కృప వల్ల బాగానే ఉన్నామండి, దేవుని దయ వల్ల. ఇంకో అంటాం మీ దయ వల్ల కూడా అంటాం. ఏమంటాం? అయ్య బాబోయ్ అనరా మరే మరే ఏమంటే మార్తమ్మ గారు దేవుని దయ వల్ల మీ దయ వల్ల బాగానే ఉండమ్మా, ఆ దయ ఏముందని అంత దేవుంది అని అంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఊరుకోండి మరి, దేవుని ఇస్తే ఇలా ఏడు చచ్చిపోతారు, ఏచి రక్తం వేచి అంతే కదా. ఓ దేవుని కృప వల్లే కదా మనం క్షేమంగా ఉండేది. అందుకే అన్నాడు కదా, నీ కృప లేనిదే నేను బ్రతకలేనని ఒక ఆయన అన్నాడు. దైవజనుడు యేసన్న గారు ఒక ఆయన, నీ కృపలే నీ క్షణము, నీ దయలే నీ క్షణము నేను ఊహించలేను యేసయ్యా. చూడండి, నీ కృప లేని క్షణం, నీ దయ లేని క్షణం, అసలు కృప లేకుండా మనం ఎలా ఉండగలమండి? అందుకే నేను అంటాను, దేవుని కృపకే మనకే అంగుళం కూడా గ్యాప్ లేదండి. అందుకే యోహాను సువార్తలు ఏంటంటే కృప వెంబడి కృపను పొందుకుంటున్నాం అంట. ఆమేన్. ఏంటండి? కృప వెంబడి కృప. ఒకసారి చదువుతారా? యోహాను పత్రిక మొదటి అధ్యాయం 16 వచనం చదువుదాం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము, చూడండి, మనమందరము కృప వెంబడి కృప. అందరూ చెప్పండి, ఏంటి? కృప వెంబడి కృప. అందరూ చెప్పండి గట్టిగా, కృప వెంబడి కృప. కృప వెంబడి కృప ఎవరికి దేవుడు ఇస్తున్నాడండి అని అంటే, ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారికి దేవుడు కృప వెంబడి, చెప్పండి, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప దేవుడిస్తాడు. నువ్వు నమ్మిక ఉంచకుండా కృప ఎలాగిస్తాడండి చెప్పండి? దావీదు గారు అన్నాడు, నమ్మిక ఉంచిన వానికి కృప ఇస్తానన్నాడు. మనం నమ్మిక ఉంచాలిగా. దేవుడు కృప మన జీవితాల్లో మనం పొందుకోవాలి. దేవుని కృప మనకు కలగాలి. ఆయన కృప చూపాలి అంటే నీవు నేను మనము నమ్మిక ఉంచినప్పుడే కృపను మనము పొందుకోగలం. నా దేవుడు కృప చూపించగలడు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మనం ఆయన యందు నమ్మిక ఉంటేనే కృప కలుగుతుంది.
నమ్మి కొంచుకున్న కృప ఎలా దొరుకుతుంది? కృప చూపు నాయన, కృప చూపు నాయన, కృప చూపున, కృప చూపున, కృప చూపు. నీ ముఖం చూపుతాడు ఆయన, నమ్మి కొంచాలి కదా. కృప చూపకపోతే ఈరోజు ఎలాగున్నామా చెప్పండి? అసలు మనం చేసే తింగర పనులకి ఎప్పుడే వేసేయాలి దండ మన ఫోటోకి. కృప కాబట్టి ఉన్నాం. దేవుని స్తోత్రం. మీకు నాకు అడుగుందంటే ఇసు రక్తం ఇచ్చి అప్పుడు నన్ను మర్చిపోతురు. 5 ఏళ్ళు అయింది. దేవునికి స్తోత్రం. 2020 స్తోత్రం చెప్పండి. కరోనాలో అప్పుడు చాలామంది మర్చిపోయారు. కృప ఉంది కాబట్టి దేవునికి స్తోత్రం. కృప ఉందని నా ఇష్టానుసారంగా బతకటానికి వీల్లేదు అబ్బాయి. కృపను దుర్వినియోగపరచకూడదండి బైబిల్లో. కృప ఉంది కదండి ఇష్టం వచ్చినట్టు నా ఇష్టం వచ్చినట్టు యాసలు ఎత్తే దేవుడు ఒప్పుకోడు. కృప ఉంది కాబట్టి కృప నిన్ను ఆవరిస్తుంది. కృపలో బ్రతకాలి. ఆమేన్. కృపలో జీవించాలి. ఆరవదిగా మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు సేవ చేస్తున్న దినాల్లో ఒక తండ్రి ఒక కుర్రోని యేసు ప్రభు వారి దగ్గరకు తీసుకురాకముందు వాణ్ణి అనేక వైద్యుల దగ్గరకు తీసుకెళ్ళాడు, అనేక మంత్రగాల దగ్గర తీసుకుని వెళ్ళాడండి. ఆ కుర్రోని ఎవడో బాగు చేయలేదు. ఎవరో చెప్పారట, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే నీ కుర్రాడు ఏమవుతాడు, బాగుపడిపోతాడు అని చెప్తే పాపం వాడు సరే ఇంకా డాక్టర్లను చూసాం, మంత్రగాళ్ళు చూసాం, ఇంకా చివరి ప్రయత్నంగానే యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆడు రావడానికి యేసు ప్రభు లేయటానికి సరిపోయింది. ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి? యేసు ప్రభు శిష్యులు ఉంటే పాపం ఈ అమాయకుడు అనుకున్నాడు, ఈయన కూడా ఆయన శిష్యులే కదా, వీళ్ళకి పవర్ ఉంటుందంటే వీళ్ళు ప్రయత్నం చేశారు యేసుప్రభు లేకుండా. యేసుప్రభు లేకుండా ఏం చేశాడండి? దేని మీద చెప్పండి? ఎవడైనా దెయ్యం పట్టినాడు ప్రార్థన చేయమని నువ్వు ట్రై చేయకూడదు. దేవుని స్తోత్రం. నువ్వు ట్రై చేస్తే లాగి గోపంత కొడుతుంది. మరి ఏసునామలో పో అంటే, ఒరే పౌలు తెలిసిరా, అడప ప్రసాద్ తెలిసిరా, నువ్వెవడరా అని చెయ్యి గుడ్డలు ఓడగొట్టేసి, స్కావియా కుమారులు ఉన్నారు కదా అపోస్తుల కార్య గ్రంథంలో, ఒరే పౌలు తెలుసు మాకు, బర్నబా తెలుసు, మీరు ఎక్కడి నుంచి వచ్చారని ఏం చేసింది? దెయ్యం గుడ్లు ఓడగొట్టేసి అంత తవరేసింది, దేశ రక్తం వేసింది, సిగ్గుచేటు కూడా. యేసు ప్రభు లేకుండా ఇలా ట్రై చేసేసారమ్మా. ఎంత ట్రై చేసినా అది ఆ దెయ్యం వెళ్ళలేదు. పాపం వాడికి నిరాశ వచ్చేసింది. యేసు ప్రభు వచ్చాడు, ఏమయ్యో నీ వల్ల ఏమన్నా అవుతా, నువ్వు నాకు సహాయం చేయ అంటే, అప్పుడు యేసు ప్రభు చెప్పాడు, మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో ఏమన్నాడో తెలుసా? ఒరే నా వల్ల అవుతుందో అవుతుందో కానీ నీ వల్ల ఒకటి అవుతుందా అన్నాడు. ఏంటయ్యే చెప్పు అన్నాడు. చదవండి ఒకసారి.
అందుకు యేసు, నమ్ముట నీ వలన నమ్మువారికి సమస్తము సాధ్యమే.
అందుకు యేసు, నమ్ముట నీ వలనవితే, చెప్పండి, నమ్ముట నీ వలనైతే నమ్మేవానికి సమస్తమును కూడా సాధ్యమే.
నమ్మువారికి
ఆమేన్.
అంటే నేనేమంటానంటే, నువ్వు నమ్మితే సమస్తమును కూడా నా దేవుడు సాధ్యము చేయగలడు. నమ్మితే ఏం చేయగలడండి చెప్పండి? నమ్మితే కొన్ని సాధ్యాలు అవుతాయి, కొన్ని సాధ్యం కాదని కాదు. నేనేమంటానంటే నువ్వు నమ్మితే నా దేవుడు ఏదైనా చేయగలడు, నా దేవుడు ఏదైనా చేస్తాడో, నా దేవుడు ఏదైనా చేయగలడు. ఆమేన్. ఇప్పుడు అలాగనగానే ప్రభుల వారు అనగానే ఆడు ఏమన్నాడు తెలుసా? నమ్ముచున్నాను ప్రభువా, కానీ నువ్వు నాకు ఒక సాయం చేయాలి, అపనమ్మకము నాకు కలగకుండా నువ్వు నాకు సహాయం చేయని అడిగాడు. ఇప్పుడు చెప్పండి, నువ్వు నమ్ముట నీ వల్ల నవ్వితేనే కదా ఏదైనా దేవుడు చేయగలిగేది. ఏమండి, కొన్ని సాధ్యం అన్నాడా, అన్ని సాధ్యం అన్నాడా? నేనేమంటాను, నమ్మితే సమస్తమును నా దేవుడు సాధ్యం చేయగలడు. ఆమేన్. నువ్వు నమ్మితే నా దేవుడు ఏదైనా చేయగలడు. చేయలేడా చెప్పండి? నీ అప్పులు తీరవా? జటిలమైన సమస్య వచ్చింది, మేము నమ్ముతున్నాం, దేవుడు తీర్చడా? నమ్ముతున్నాం. ఆమేన్. దేవుడు ఏదైనా చేయగలడు. గత రాత్రి కూడా దేవుడు మాట్లాడాడు. ఏమండి, మనుషులు ఎన్నో మాటలు ఎన్నో మాటలు ఎన్నో పలుకుతూ ఉంటారు. యేసు ప్రభు ఏమన్నాడంటే, నమ్ముట నీ వలన అవ్వితే, చెప్పండి, నమ్మేవానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మినప్పుడు నా దేవుడు సమస్తాన్ని నీ పట్ల సాధ్యము చేయగలడు. ఆయన సాధ్యము చేయలేనిదంటూ ఏది లేదు కదా. నువ్వు చెప్పాలి ప్రభుతో, నమ్ముతున్నాను ప్రభు అని. వాడు అన్నాడు. మరి అలాగ నమ్ముతున్నాను అనగానే అప్పుడు వాళ్ళు ఉన్న కుర్రోళ్ళు ఉన్న దెయ్యాన్ని యేసు ప్రభు వారు గద్దించగా అప్పుడు వాడిని విడిచి ఏమైంది? వెళ్ళిపోయింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరచండి. నువ్వు నమ్మినప్పుడే అసాధ్యాలను నా దేవుడు నీ జీవితంలో సుసాధ్యాలుగా దేవుడు చేయగలడు. ఆమేన్. నిన్ను నమ్ముతున్నాను ప్రభు అని అనగాలి. నువ్వు నమ్ముతున్నావా? ఇదిగో నిన్ను పోషిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. అందరూ అంటున్నారు ఇది నీ వల్ల ఎలాగవుతుంది, నువ్వు కట్టలేవు, నువ్వు చేయలేవు, పిల్ల ఆలోచించుకో, నువ్వు ముందుకు దూకేకు, పిల్లని చదివించడంలో నువ్వు కంగారు పడకు అని నేను అంటున్నా. నీలో నా దేవుడు ఏదైనా చేస్తాడని నమ్ముతున్నాను. నమ్మకంతో నేను ముందుకు వెళ్తున్నానంటే నువ్వు ముందుకు వెళ్ళిపో అంతే. నా దేవుడు సమస్తమును నీ పక్షంగా దేవుడు నా దేవుడు చేస్తాడు. ఆమేన్. అలాగ దేవుడే చేయునుగాక. ఆమేన్. చివరగా ఏడవదిగా మనం చూసినప్పుడు రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20 అధ్యాయంలో రాజైన యెహోషాపాతు మనకు కనబడుతున్నాడు. మూడు గుంపుల వారు దండెత్తుకుని వారి మీదకు వచ్చినప్పుడు ఇప్పుడు యూదా వారందరితో చెప్పారు, బాబు మనం వాళ్ళకి జయించే శక్తి మనకు లేదు, మనం ఉపవాసం ఉందాం, దేవుని మీద మనసు నిలుపుకుందాం, మనం దేవునికి ఏం చేద్దాం, ప్రార్థన చేద్దామని ప్రార్థన చేసి ఏమని, ఇంత గొప్ప సైన్యమును ఎదిరించుటకు మాకు శక్తి చాలదు ప్రభా, మా ఏం చెయ్యాలో మాకు తోచట్లేదు ప్రభా, నీవే మా దిక్కని వీళ్ళు ఏం చేశారండి, ప్రార్థన చేశారు. నేనేమంటానంటే మనకి ఉపవాస ప్రార్థన ఒకటే మార్గం అండి. చేసే శక్తి మన దగ్గర లేనప్పుడు, అంత బలం మన దగ్గర లేనప్పుడు అమ్మా ఏమ్మా అంతే కదండి, ఉపవాస ప్రార్థన ఒకటే కదా మార్గం. చెప్పండి రా తల్లులారా, ఇంకేమైనా మార్గాలు ఉంటే చెప్పండి. నేనేమంటానంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ఒకటే తప్ప వేరొక మార్గం మనకు లేదండి. నిజమే. వీళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి, మాట్లాడండి. ఉపవాసం ఉండి ఏం చేశారు వీళ్ళు? ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే దేవుడు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? రెండో దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయము 20వ వచనం చదవండి. ఉదయమునే లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి, వారు పోవుచుండగా
తెకోవ అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు నిలువబడి,
నిలబడి,
యెరూషలేము కాపురస్తులారా,
యెరూషలేము కాపురస్తులారా నా మాట వినండి,
మాట వినుడి, దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి,
మీ దేవుడని యెహోవాను నమ్ముకోండి, అప్పుడు మీరేమవుతారో తెలుసా?
స్థిరపరచబడదురు.
స్థిరపరచబడతారు. ఆమేన్. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుడని యెహోవాను నమ్ముకొనండి, అప్పుడు మీరేమవుతారో తెలుసా? స్థిరపరచబడతారు. ఆమేన్, ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మీరు దేవుణ్ణి నమ్ముకోండి, అప్పుడు మీరు ఏమవుతారండి? స్థిరపరచబడతారు. మీరు నమ్ముకోండి. మీరు నమ్మినప్పుడే నా దేవుని కార్యాలు మీ జీవితంలో చూడగలరు. ఎస్, నిజమే. దేవుని కార్యాలు మన జీవితంలో మనం చూడాలి అంటే మనం నమ్మాలి. మనం నమ్మితేనే దేవుని కార్యాలు చూస్తాం. నమ్మకపోతే దేవుని కార్యాలు మనం చూడమండి. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారు? ఒరే బాబు, మీరు దేవుణ్ణి నమ్ముకోండి, దైవజనులు నమ్మండి. ఏమన్నారండి? మీరు యెహోవాను నమ్ముకోనండి, అప్పుడు మీరేమవుతారు? స్థిరపరచబడతారు. మీ ప్రవక్తలు నమ్మండి అన్నాడా లేదా? చూడండి, ఆయన ప్రవక్తలు అంటే ఎవరు? ఆయన దైవజనులు నమ్మాలి మీరు. ఆమేన్. ఏం చేయాలా? నమ్మాలి. మరి నమ్మితేనే మీరు ఏమవుతారంటే స్థిరపరచబడతారు. నీ కుటుంబం, నీ పిల్లలు, నీ సంఘం నువ్వు స్థిరపరచబడాలంటే మీరు నమ్మాలి. దయచేసి ఈ విషయాలు 7 సంగతులు మన జీవితాల్లో నమ్మినప్పుడే మన జీవితంలో కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచండి, కళ్ళు మూసుకునండి. దైవజనురాలు పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, జీవాధిపతి, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి అయ్యా నాయనా నీ దాసులను సేవకులను అభిషేకించు ప్రభా. అయ్యా మిమ్ములను నమ్మితే ప్రభా మాకు కలిగేవి ఏమిటో అయ్యా నాయన 7 విషయాలు మీరు మాతో మాట్లాడారు ప్రభా. ఏసయ్యా నీకు వందనాలు నాయనా. అయ్యా నీ యందు నమ్మిక ఉంచిన వారికి ప్రభా అయ్యా నా తండ్రి నీవు ప్రభా బలాన్ని అనుగ్రహిస్తావు తండ్రి. అయ్యా నా ప్రభా మా మార్గములను నీకు అప్పగించినప్పుడు నాయన అయ్యా మా పట్ల ప్రభా నీవు కార్యాలు జరిగిస్తావు ప్రభా, నీకు వందనాలు. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. నీ యందు మేము నమ్మిక ఉంచినప్పుడు నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. మాకు బలమును అనుగ్రహిస్తావు ప్రభా, నీకు వందనాలు. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నాయనా నీ బలము చేత ప్రభా నీకు వందనాలు. అయ్యా నీకన్నా బలమునిచ్చేవారు ఎవరూ లేరని అయ్యా నాయనా నా ప్రభా నిన్ను వేడుకున్నప్పుడు ప్రభా అయ్యా నాయనా వారికి బలాన్ని ఇచ్చావు తండ్రి. అయ్యా శత్రు సైన్యం మీద గొప్ప విజయాన్ని చేకూర్చావు ప్రభా, నీ కొందనాలు. అయ్యా నమ్మితే నీ యొక్క మహిమను చూస్తావని ప్రభా అయ్యా మార్త మరియలతో మాట్లాడావు తండ్రి, నీ కొందనాలు. అవును ప్రభా, నీ మహిమ చూడాలంటే అయ్యా పరిపూర్ణమైన నమ్మకాన్ని ప్రభా మీ యందు ఉంచాలి ప్రభా. అయ్యా నీ కార్యాలు చూడాలంటే నీ యందు నమ్మిక ఉంచాలి నాయన. అయ్యా నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని మీరు మాతో మాట్లాడారు ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు. అయ్యా నిన్నే నమ్ముకొని ఉన్నాము ప్రభువా. అయ్యా నువ్వు మాత్రమే చేయగలవు నాయనా, నీవు మాత్రమే ఆశ్చర్యమైన కార్యాలు చేయగలవు నాయనా, నీవు మాత్రమే అద్భుతమైన క్రియలు చేయగలవు తండ్రి, నీవు మాత్రమే అంతులేని కార్యములు చేయగలవు ప్రభువా, నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా భక్తులు నీ యందు నమ్మిక ఉంచినట్లుగా నాయనా ఈ రాత్రి యొక్క ఉపవాస కూడుకొచ్చిన మేమందరము కూడా తండ్రి నీ యందు నమ్మిక ఉంచి ప్రభువా అయ్యా నీ మహిమను చూడటానికి, నీ కార్యములు చూడటానికి, నీ బలాన్ని పొందుకోవడానికి ప్రభువా అయ్యా నాయనా నీ యందు నమ్మికించిన వారికి నాయనా అయ్యా నా తండ్రి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటున్నావు తండ్రి. అసాధ్యములే లేవు నాయనా. నీ యందు నమ్మికించిన వారికి ప్రభు సమస్తము సాధ్యపరుస్తావు తండ్రి, నీ కొందనాలు. అయ్యా ఎవరైతే నిన్ను నమ్ముకొని ఉంటారో వారిని నీవు నాయన స్థిరపరిచే దేవుడు ఉన్నావు తండ్రి, నీ కొందనాలు. నీ ప్రవక్తలను నమ్ముకోవాలని ప్రభా, సేవకులను నమ్ముకోవాలని ప్రభా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీ కొందనాలు. అయ్యా కొన్ని కొన్ని పరిస్థితుల్లో, కొన్ని కొన్ని నాయన సమయాలలో ప్రభా ఆ నమ్మకం మాలో లేకుండా దుష్టుడు సాతానుడు ఏలుబడి చేస్తూ ఉన్నాడు. ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మరొకసారి మమ్ములను నాయనా తండ్రి బలపరచునందులకై, మాతో నాతో నీవు మాట్లాడినందులకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ యందు నమ్మిక ఉంచు నాయనా, నీవు చేసే మేలులు, ఆశ్చర్యమైన కార్యాలు, నీ మహిమలు మేము చూడటానికి ప్రభా సహాయము దయచేయండి. కూడి వచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి. విత్తబడిన మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కూడినకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.